దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రోజున మన జీవితంలో ఈ స్థానానికి లేక ఇంతవరకు క్షేమముగా సౌఖ్యముగా ఉన్నామంటే అది కేవలము దేవుని యొక్క ప్రేమను బట్టి మనము జీవిస్తూ ఉన్నాం. ఆ దేవుని యొక్క ప్రేమ మన జీవితాలలో ఎంతైనా నమ్మదగినదిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజముగా ఆ దేవుని ప్రేమే మన మీద లేకపోతే మనము ఏమైపోదుమో ఆలోచన చేయండి. రోజున ఆ ప్రేమ మనల్ని వెంటాడి వెంటాడి ఆపదలో నుండి, శ్రమలలో నుండి, ఇదిగో శత్రు యొక్క బలము నుండి తప్పించుతూ కంటికి రెప్పలాగా కాపాడుతున్న ఆ ప్రేమ. అంత మాత్రమే కాదు, మనల్ని ప్రేమించి ఆయన యొక్క ప్రాణాన్ని క్రయధనముగా చెల్లించి మన కొరకు సమస్తమును కూడా దారపోసి ప్రాణార్పణంగా పోయబడిన యొక్క క్రీస్తు యొక్క ప్రేమకు రోజున మనం ఎంతైనా రుణస్థులమై ఉన్నాం. అందుకనే దైవజనుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయములో ఈ విధముగా రాసి ఉంచాడు. ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చూస్తే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? నిజముగా క్రీస్తుని నిజముగా ప్రేమిస్తే, ఈ రోజున చాలామంది నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నేను ఆయన ఆయన ప్రేమ కొరకు ఏమైనా చేస్తాను, నేను ఆయన లేకపోతే బ్రతకలేను, ఆయన లేకపోతే నేను జీవించలేను అని మాటలతో చేస్తూ ఉన్నారు భక్తి. మాటలతోనే కాలము గడిపేస్తున్నారు. ఒక శ్రమ రాగానే, ఒక శోధన రాగానే, ఒక ఆపద రాగానే క్రీస్తు కొరకు నింద పడాల్సి వస్తే, క్రీస్తు కొరకు దెబ్బలు తినాల్సి వస్తే, క్రీస్తు కొరకు నష్టము అనుభవించవలసి వస్తే, క్రీస్తు కొరకు ప్రాణములు విడవలవలసి వస్తే అప్పుడు వారి ప్రేమ క్రీస్తు మీద నుండి డైవర్ట్ అయిపోయి, అమ్మో ఇన్ని శ్రమల, ఇన్ని బాధల, క్రీస్తు కొరకు మేము నలిగిపోవాలా, అది ఎలాగా అని లోకం వైపు మరలా మరలుతున్నట్లుగా ఈ కాలంలో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యముగా దేవునిని ప్రేమించేవారు, దేవునిని ప్రేమించేవారు ఆ క్రీస్తు ప్రేమ కొరకు మనము నిలబడగలిగినట్లయితే కరువైన, ఖడ్గమైన, హింస అయినా, వస్త్రహీనత అయినా, అది ఏదైనా కూడా క్రీస్తు ప్రేమ నుండి మనలను ఏది ఎడబాపకూడదు. అదే నిజమైన ప్రేమ. క్రీస్తు ప్రేమ నుండి ఎన్ని శ్రమలైన, ఎన్ని ఖడ్గమైన, కరువైన, వస్త్రహీనత ఎన్ని అయినా మనము ప్రేమలో మార్పు లేకుండా, క్రీస్తు మీద ఉన్న ప్రేమలో మార్పు లేకుండా జీవించినప్పుడే నిజమైన ప్రేమ అవుతుంది. ఈ రోజున క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఏది ఎడబాపుతూ ఉన్నదో ఆలోచన చేయండి. ఈరోజు నేను ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, చాలామంది క్రీస్తు ప్రేమ నుండి దూరమైపోతున్నారు, క్రీస్తు కొరకు నిలబడలేకపోతున్నారు, క్రీస్తు కొరకు ఇదిగో ముందుకు రాలేకపోతున్నారు. నేనేమంటున్నానంటే, నిజముగా దేవునిని ప్రేమించేవారు క్రీస్తు ప్రేమ ఎలా ఉన్నదో రుచి చూసిన వారు దేవుని కొరకు ప్రాణాలు కూడా ఇవ్వగలుగుతారు. నేను ఒక సహోదరి గురించి మీ ముందు పెట్టాలని ఆశిస్తున్నాను. మొదటి శతాబ్దము కాలంలో బానిసగా ఉన్న ఆ బిడ్డ, పదిహేను సంవత్సరాలు ఉన్న ఆ యవ్వనస్తురాలు బానిసగా ఉండి ఒక ఒక క్రైస్తవ ఇంట్లో పనిచేస్తూ ఇదిగో ఆ ఆ క్రీస్తు ప్రేమకు ఆకర్షించబడి క్రీస్తును అంగీకరించి ఆ విశ్వాసపు యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నది. కొనసాగిస్తున్న ఆ దినాలలో, రోమ్ ప్రభుత్వపు ఆ దినాల్లో క్రీస్తుని అంగీకరించిన వారిని, క్రీస్తుని ఎమ్మడిస్తున్న వారిని ఆ రోజులలో క్రీస్తుని విడిచిపెట్టమని, క్రైస్తవత్వము భయంకరమైన నర మాంసము భుజించేవారని ఒక నింద వేసి ఒక నింద వేసి వారిని ఎలాగైనా క్రీస్తు నుండి దూరము చేయాలని భయంకరమైన హింసలు, చిత్రహింసలు పెట్టి ఇదిగో క్రీస్తుని అంగీకరించిన వారిని అలాగున చెరసాలు వేసి వారు క్రీస్తుని విడిచిపెట్టేంత వరకు బాధించేవారు, హింసించేవారు. ఒకవేళ వారు ఒప్పుకోకపోతే చంపేసేవారు. అలాంటి పరిస్థితులలో ఇదిగో ఈ యవ్వనస్తురాలైన బ్లాండినా క్రీస్తును అంగీకరించిన నాటి నుండి ఆ క్రీస్తు ప్రేమ ఆ యవ్వనస్తురాలలో నాటి నాటికి బలవంతము చేస్తూ అధికము చేస్తూ, ఎంత అధికము చేసిందంటే శ్వాస ఊపిరి ఏసే అన్నట్లుగా క్రీస్తు లేకపోతే నేను బ్రతకలేను, ఇదిగో శ్వాస తీసుకోకపోయినా ఆహారం తీసుకోకపోయినా నేను జీవించగలను, కానీ క్రీస్తు ప్రేమను నేను ఎన్నడూ విడిచిపెట్టను. ఒకవేళ క్రీస్తు ప్రేమను నేను విడిచిన ఎడల నా ప్రాణము పోయినంత పని అవుతుందన్న భావము కలిగి అంతగా క్రీస్తు ప్రేమకు ఆకర్షించబడి బానిసత్వముగా క్రీస్తు ప్రేమకు ఉన్నప్పుడు ఎన్నోసార్లు బ్లాండినాని బెదిరించారు, హెచ్చరించారు. నువ్వు వెళుతున్న మార్గం కరెక్ట్ కాదు, క్రీస్తు ప్రేమను విడిచిపెట్టేసేయి, లేకపోతే భయంకరమైన సమస్య ఎదుర్కొంటావు, ప్రాణం మీదకి వస్తుంది, జాగ్రత్త, వదిలేసేయి అని చెప్పేసి అన్నప్పుడు బ్లాండినా క్రీస్తు ప్రేమను నేను ఎన్నడూ విడిచిపెట్టను. ఆయన నాకు లైఫ్ ఇచ్చాడు, ఆయన నాకు జీవితం ఇచ్చాడు. అనాదిగా ఉన్న నన్ను, ఇదిగో ఏ ప్రేమ నోచుకొని నన్ను ఒక విలువైన ప్రేమ నాకు దొరికింది, ఆ ప్రేమను నేను విడిచిపెట్టనే పెట్టను అన్నప్పుడు ఇదిగో భయంకరంగా కొరడాలతో కొట్టి శరీరం అంతా గాయపరిచారు. ఇప్పుడైనా క్రీస్తుని విడిచిపెడతావా? లేదు లేదు లేదు, నేను విడిచిపెట్టను. మరలా కొట్టారు, మరలా చెబుతున్నాను, క్రీస్తుని విడిచిపెట్టు. లేదు లేదు, నేను ఆయన విడిచిపెట్టను, ఆయన ప్రేమను నేను విడిచిపెట్టను అని అని చెప్పినప్పుడు మరలా గాయపడి రక్తముతో కారుతున్న ఆమెను తీసుకెళ్ళి సింహాలకు ఆహారం వేశారు. సింహాలకు ఆహారం వేసిన తర్వాత ఇదిగో ఆ సింహములు ఆమెను చూస్తూ ఉన్నాయి కానీ ఆమెను ముట్టలేదు. దేవుడు ఆమెను ముట్టనివ్వల.
ఇప్పుడైనా నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, క్రీస్తుని విడిచిపెట్టేసి అని చెప్పినప్పుడు, నేను మరలా చెబుతున్నాను, ఆయన లేకపోతే నేను బ్రతకలేను, ఆయనే నా సర్వస్వము అని చెప్పినప్పుడు వెంటనే భయంకరమైన శిక్ష, భయంకరమైన శిక్ష, అగా ఎంత భయంకరమైన శిక్ష ఇది. క్రీస్తు ప్రేమను నేను విడిచిపెట్టను, ఆయన లేకపోతే నేను బ్రతకలేను అన్నందుకు భయంకరమైన ఇదిగో ఇనుముతో చేయబడిన కుర్చీ అగ్ని చేత బాగా కాల్చి, బాగా కాల్చబడిన ఆ కుర్చీ మీద ఎలా కూర్చోబెట్టారో చూడండి. భయంకరమైన ఆ దేహమంతా కూడా కాలిపోయి స్పృహ తప్పిపోయింది, పడిపోయింది. చూశారు కదా, స్పృహ తప్పి పడిపోయింది. పడిపోయిన తర్వాత మరలా మరలా లేపి, ఇప్పుడైనా ఇప్పుడైనా మరొక అవకాశం ఇస్తున్నాను, క్రీస్తుని విడిచిపెట్టమంటే ఆమె అంటుంది, నేను మరలా చెబుతున్నాను, క్రీస్తే నా సర్వస్వం అని చెప్పినప్పుడు ఒక వలలో ఆమెను చుట్టి మూట కట్టేసి ఒక గ్రౌండ్లోకి తీసుకెళ్ళిపోయి ఆ ఎద్దులు, ఆ దున్నపోతులు విడిచిపెట్టేశారు. అవి బాలు ఆడుకున్నట్టు ఆడుకున్నాయి. పొడిచి ఎగరేసి ఎగరేసి పొడిచి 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 శరీరం అంతా గాయపరుస్తూ రక్తం కారుతూ ఉండగా, ఆ ఆ గాయములో నుండి రక్తము కారుతూ ఉండగా, శరీరం ముక్కలు ముక్కలు అయిపోగా, ఆ ముక్కలు ముక్కలు చర్మం ఊడిపోతూ ఉండగా, ఏ మాత్రము కూడా ఆమె విశ్వాసము చెదిరిపోలేదు. క్రీస్తు ప్రేమ నుండి ఆమె చంచలత్వము ఎప్పుడు కాలేదు. ఇంకా హింసించే కొలది, శ్రమ పెట్టే కొలది క్రీస్తు మీద ప్రేమ అధికమవుతుందే కానీ క్రీస్తు మీద ప్రేమ తగ్గిపోవట్లేదు. చివరికి చిత్రహింస పెట్టేసి చంపేశారు. దేవుని బిడ్డలారా, ఈ రోజున క్రీస్తు ప్రేమ నిన్ను బలవంతం చేయట్లేదా? క్రీస్తు ప్రేమను ఇదిగో నువ్వు రుచి చూసినట్లయితే ఏ శ్రమకు, ఏ ఆకర్షణకు, యవ్వనస్తురాలు పదిహేను సంవత్సరాల ఈ యవ్వన బిడ్డ బ్లాండిన క్రీస్తు కొరకు హతసాక్షిగా మార్చబడింది. అబ్బా, ఎంత ధన్యత అండి! క్రీస్తు కొరకు హతసాక్షిగా మార్చబడిన ఎంత ధన్యత. ఈ రోజున నువ్వు నేను ఏమో ముందు ఎందుకు పనికొస్తావు? పేరు చెప్పుకుంటున్నావే కానీ నేను దేవుని ప్రేమిస్తున్నాను, ఆయన కొరకు జీవిస్తాను, ఆయన లేకపోతే బ్రతకలేను మాటలతో చెబుతున్నాం. కానీ క్రియ దగ్గరకు వచ్చేళ్ళకి నిలబడవలసి వస్తే, క్రీస్తు కొరకు దెబ్బలు తినాల్సి వస్తే, క్రీస్తు కొరకు ఇదిగో ఇది నష్టపోవాల్సి వస్తే, క్రీస్తు కొరకు నిందలు భరించవలసి వస్తే వెనక్కి వెళ్ళిపోతున్నాము కదా. బ్లాండిన మనకు నేర్పుతున్న పాఠం, పదిహేను సంవత్సరాలు యవ్వన జీవితంలో ఆడుకోవలసిన వయసులో ఇదిగో ఆ యవనస్తులతో ఆకర్షించబడిన లోకములో ఇదిగో జీవించవలసిన వయసులో నేను క్రీస్తు కొరకు చనిపోయాను, క్రీస్తు ప్రేమ కొరకు నేను త్యాగమైపోయాను. ఈ రోజున నీకు ఒక అవకాశం దేవుడు ఇస్తున్నాడు. నిన్ను కూడా క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తుంది. నిలబడు, నిలబడు ప్రేమ కొరకు, క్రీస్తు ప్రేమ కొరకు నిలబడు. ఈ శ్రమలు, ఈ ఖడ్గాలు, ఈ కరువు, ఇవన్నీ మనల్ని ఏమి చేయలేవు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎవ్వడు కూడా ఎడబాపలేరు. ఆ ఆ తీర్మానం, ఆ ప్రేమ, ఆ రోషం మనము సంపాదించుకోవాలి. నిజముగా ఆ పరిశుద్ధుల యొక్క త్యాగాలు, వాళ్ళ యొక్క రక్త చరిత్ర, వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాలు మన గుండెలను మండించుతున్నాయి, మన గుండెల్ని కోస్తున్నాయి. నిజముగా ఈ రోజున క్రీస్తు ప్రేమ నిన్ను బలవంతం చేస్తే నీ జీవితం ఎలా ఉందో ఒక్కసారి ఆలోచన చేస్తూ, నీకు వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టుకుంటున్నావా, నిలబడుతున్నావా ఆలోచన చేసి మనం కూడా ఈ కొద్ది సమయమే మనకుంది, కొద్ది సమయమే. వారు ఆనాడు నిలబడ్డారు. మరి ఈ రోజున నీ ఉన్న స్థలాల్లో, నీ స్నేహితుల దగ్గర, నీ కుటుంబంలో క్రీస్తు కొరకు నిలబడి ఇదిగో క్రీస్తు ప్రేమను మనం అనేకులకి రుచి చూపించుదుముగాక. నేనేమంటున్నానంటే దేవుని బిడ్డలారా, క్రీస్తును ప్రేమిస్తే ఇదిగో ఈ విధంగా ప్రేమించాలి. క్రీస్తుని ప్రేమిస్తున్నాము అన్న మాటలు వస్తున్నప్పుడు బ్లాండినా వల్లే, బ్లాండినా వల్లే ఈ విధముగా మనం ప్రేమించాలి. అది నిజమైన ప్రేమ. ఆ ప్రేమను పొందుకొని అవకాశం వచ్చినప్పుడు మనము కూడా క్రీస్తు కొరకు నిలబడి ఆయన మహిమపరచుదుముగాక. ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.